మామిడికాయ పప్పును ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఇలాగ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పును వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న కందిపప్పులోకి ఏ కప్పుతో కందిపప్పును తీసుకుంటామో అదే కప్పుతోనే నాలుగు కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. ఒక పెద్ద మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఒక నాలుగైదు టమోటా ముక్కలను, నాలుగు ఉల్లిపాయ ముక్కలను, మూడు వంకాయ ముక్కలను కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది మామిడికాయ పప్పు అనేది. ఒక టీ స్పూన్ పసుపు, రుచి తగినట్టుగా ఉప్పును వేసుకోండి. ఒక టీ స్పూన్ ఆయిల్, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి. ఒక ఐదు విజిల్స్ కంతా పప్పు అనేది మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. పప్పు గుత్తితో పప్పునంతా మెదుపుకున్నాక పప్పుకు పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ పోపు దినుసులు, ఒక ఉల్లిపాయ ముక్కలు, కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. పోపు అంతా ఎర్రగా ఎంతవరకు వేయించుకున్నాక మెది పెట్టుకున్న మామిడికాయ పప్పును వేసుకొని కలుపుకుంటే కమ్మటి మామిడికాయ పప్పు రెడీ.